Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే జూ పార్క్ అయితే వెళ్తున్నాం అనమాట. సో ఫస్ట్ టైం అనమాట నేను జూకి వెళ్ళడం. సో ఇక్కడ పిల్లల్ని తీసుకొని అయితే వెళ్తున్నాను. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, పిల్లలే ఎక్కువగా అడుగుతున్నారు అనమాట జూకి వెళ్దాం అనేసి. సో అందుకోసం ఈరోజు అయితే వెళ్తున్నాము. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఓలా బుక్ చేసినాము. సో అది వచ్చే అంతవరకు అయితే వెయిట్ చేసామన్నమాట. సో జూ పార్క్ అయితే వచ్చేసాము. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నాము. ఈ జూ పార్క్ వచ్చేసి మా అమ్మ వాళ్ళకి దగ్గరలోనే ఉందన్నమాట. జస్ట్ హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట జర్నీ అయితే. సో ఎంత ఎండగా ఉందో చూసారు కదా. మేమైతే మధ్యాహ్నం వచ్చామన్నమాట. లంచ్ అయినాక ఇంక బయలుదేరాము ఇంటి నుంచి. లోపలికి వెళ్ళటానికి టికెట్స్ అయితే తీసుకున్నాము. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఒకే కాస్ట్ అనమాట టికెట్స్ అయితే. ఎంట్రన్స్లోనే బాగుంది అనేసి ఇంక ఫొటోస్ అయితే తీసుకున్నాము.
ఇద్దరు అన్నదమ్ములు దిగితే ఇప్పుడు తప్పట్లేదు. వెళ్ళు అక్కడ ఎగరకండి. మధ్యలో ఇలా చేసుకుని ఉండండి. పైకి వెళ్తండి, పర్లేదు. పైకి.
సరే, ఆధార్ కార్డు ఫోటో ఏం దిగట్లేదు నాన్న, కొంచెం మంచిగా స్టైల్ ఇయ్యండి రా.
చెయ్యి చెయ్యి మీద చేయలేసుకో. ఇద్దరు భుజాల మీద చెయ్యరా నువ్వు? అంతే. ఉండండి, నవ్వండి. ఓమ నవ్వు, పళ్ళు బయటకు వదలాలి. అది బాగుంది, రండి.
వాళ్ళిద్దరికి అలా ఫోటో తీసినాక మా పెద్దోడైతే కొంచెం ఫోటోలకి వీడియోలకి దూరంగా ఉంటాడు కాబట్టి మా చిన్నోడితో అయితే నేనైతే ఫోటో అయితే దిగేసాను. మా చిన్నోడైతే మంకీస్ కోసం అడుగుతున్నాడు. చాలా మంకీస్ ఉంటాయని వాడికి చెప్తున్నాను. మీలానే ఎగురుతూ ఉంటాయి అవి, ఆ చెట్టు పై నుండి ఈ చెట్టు పైకి అలా.
ఆగురా. నేను
ఇక్కడైతే చాలా చల్లగా ఉంది చెల్లి. ఎండకు తిరగలవు నాన్న, మొత్తం కాళ్ళు నొప్పి వస్తాయేమో.
లోపల పంపించేస్తారు. మనం ఈ పార్క్ మొత్తం తిరుక్కోవచ్చు. కాకపోతే ఇప్పుడు గద్దలు అలా చూడాలంటే అక్కడ టికెట్ తీసుకోవాలి.
నొప్పి నొప్పి. యాక్టింగ్ చేయమక్క, యాక్టింగ్ చేయకని. ఇలాంటప్పుడు మాత్రం ఫుల్ ఎనర్జీ వచ్చేస్తుంది నీకు.
ఆ.
ఎండ మాత్రం గట్టిగా ఎక్కుతుంది. జూ అంతా కూడా కవర్ చేయగలమా లేదా అనేసి అయితే అనుకుంటున్నాం. వచ్చాం చూడండి, మీకు కూడా చూపిస్తా.
అగో రోమ. అప్పుడు నేను పైనుంచి చూసాను రా.
హాయ్, వీడియోలో కనిపించట్లే. ఫస్ట్ అయితే మొసళ్ళని అయితే చూడడానికి వచ్చాము. మొసళ్ళు అయితే నీటిలో ఉన్నాయి, మాకైతే కనిపిస్తున్నాయి కానీ వీడియోలో క్లారిటీ లేదనమాట. పైకి ఎక్కాక మళ్ళీ మొసళ్ళని అయితే తీస్తాను. ఇక్కడ నీటిలో అయితే ఒక మొసలు మాత్రం తిరుగుతూ ఉందన్నమాట. ఒక తల మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు పైకి ఎక్కి చూసాం కదా, ఇక్కడ మొసళ్ళు అయితే చూసారా, మీకు జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. అవైతే పడుకున్నాయి అన్నమాట. బొమ్మలా కనిపిస్తున్నాయి, వాటిలోనే కలిసిపోయి. ఇక్కడైతే చాలా మొసళ్ళు ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయి అనమాట. చాలా చిన్నవి చెట్టు కింద కూడా పడుకుని ఉన్నాయి. మీకు అవి కూడా చూపిస్తాను. ఇంకా వేరే దగ్గరికి అయితే వచ్చాము. అక్కడ కూడా మొసళ్ళని ఈ లైన్ అంతా కూడా మొసళ్ళనే పెట్టారు.
ఇక్కడ చిన్న మొసలు చూసారా, చెట్టు కింద అయితే ఉన్నది. ఈ మొసళ్ళన్నీ ఫ్రీగా తిరగడానికి అక్కడక్కడ లోయలు తీసి వాటర్ అయితే పెట్టారనమాట. ఇవైతే తిరిగినంత వరకు తిరిగి ఆ తర్వాత చెట్టు దగ్గర ఇలా పడుకుంటున్నాయి. చూసారు కదా అక్కడ ఎంత పెద్ద మొసలు కనిపిస్తుందో. ఫస్ట్ టైం అనమాట నేనైతే మొసలు చూడడం. వీడియో అయితే చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. ఎందుకంటే పులులు సింహాలు చూడడానికి సఫారీ ఎక్కి మరీ వెళ్తామన్నమాట. వీడియో చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఓసరవిల్లులో స్నేక్స్ అయితే చూడటానికి అయితే ఇక్కడికైతే వచ్చాము. ప్రతి దానికి కూడా టికెట్స్ తీసుకోవాలన్నమాట. మనం ఏది చూడాలంటే వాటికైతే టికెట్స్ ప్రత్యేకంగా ఉంటుంది. సో మేమైతే ఇంక లోపల ఎంట్రీ టికెట్సే కాకుండా ఇవన్నీ చూడటానికి టికెట్స్ అయితే తీసుకొని అయితే లోపలికి వస్తున్నాము. ఇక్కడ స్నేక్స్ అయితే మీకు చూపిస్తుంది కదా, చాలా పెద్దగా కట్టకట్టల పడిగా ఉన్నాయి. ఇక్కడ 3-4 పాములు ఒకే దగ్గర చుట్టుకొని మరీ ఉన్నాయి.
వస్తుంది ఫుల్ పైథాన్ రా.
ఇక్కడ ఇంత పెద్ద పాములను చూస్తుంటే నిజంగా భయం వేస్తుంది నాకు, అలాగే అసహ్యం కూడా వేస్తుంది అనమాట. అన్నీ ఒకే దగ్గర అలా నులుచుకుంటూ చూస్తుంటే. ఇంక లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా ఎలాంటి పాములను చూస్తామో ఏంటో.
అక్క ఇదిగో
మళ్ళీ అక్కడ ఉండి ఎన్నో ఉన్నాయి దీంట్లో.
ఏడుంటే చూడండి ఏమో
దాన్ని చూపు చూడు.
అవి కూడా చూపి చూపిస్తున్నాడు.
ఆ పైన చూడక్క. నేను చూపిస్తాను. అక్కడ ఇక్కడ ఇక్కడ కింద.
ఇక్కడైతే ఓసర విల్లు అయితే చూసాము, చాలా పెద్దగా ఉంది ఓసర విల్లు. అదైతే వెళ్ళే మనుషులు అందరి దిక్కు కూడా భలే చూస్తుంది అనమాట. ఇంక తల తిప్పుకుంటే ఇంకా దాని సైడ్ వచ్చేసి పెద్ద పెద్ద స్నేక్స్ అనమాట. ఇక్కడ కూడా చుట్టుకుంటూ ఉన్నాయి అనమాట పాములు అయితే. ఇవి వచ్చేసి కొండ సిలువలు అంటారు కదా అవన్నమాట. ఇంకా జనాలు అయితే బాగానే వస్తున్నారు ఈ ఎండలో కూడా చూడటానికి.
ఇవి గబ్బిలు ఉన్నాయి కదా, దాని రూపంలో తెలుసా?
ఈ లైన్ అంతా కూడా డిఫరెంట్ స్నేక్స్ అయితే పెట్టారు. ఇవైతే కొండ సిలువలు అంటాం కదా ఆ పాములు అనమాట. ఇక్కడ చాలా పెద్దగా ఉన్నాయి, ఒక 3 ఉన్నాయి అనమాట ఇందులో అయితే. ఈ స్నేక్స్ సెక్షన్ అయిపోయినాక వేరే వాటిని అయితే చూడటానికి వెళ్తాము. ఇప్పుడైతే ఇక్కడ ఎన్ని రకాల పాములు ఉన్నాయో మీకైతే చూపిస్తాను. ఈ చెట్టు పైన గ్రీన్ కలర్లో ఒక స్నేక్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసారా, జూమ్ చేసి తీసాను. అంతగా క్లారిటీ లేదు ఎందుకంటే గ్లాస్ వేసి ఉంది కాబట్టి. సో ఒక పెద్దగానే ఉందన్నమాట స్నేక్ కూడా, అంత చిన్నదేం కాదు, మొత్తం చుట్టుకొని ఉందన్నమాట చెట్టుకైతే. ఆ చెట్లో ఉండే ఆకుల్లోనే కలిసిపోయింది ఆ పాము. ఇక్కడ చూసే ప్రతి ఒక్క రూమ్లో కూడా అన్ని స్నేక్సే పెట్టారనమాట. ఇంకా నెక్స్ట్ రూమ్కి అయితే వచ్చాము. ఇక్కడ చూసారు, ఇక్కడ అన్ని నాగుపాములు అనమాట. అన్ని కూడా కోబ్రాలే ఉన్నాయి ఇక్కడైతే.
బయటికి వెళ్తున్నాం. ఇంకా ఎన్ని రకాలు చూడాలనుకుంటున్నామో మేమైతే. ఎక్కడ ఉంది చిన్న కట్ల పాము? కిందకి వెళ్ళిపోయింది. ఇక్కడైతే కట్ల పాము కనిపించలే మాకైతే. చూస్తున్నాం.
ఇదిగో గ్రీన్ కలర్ ఇది పసిడి పాము. అగో పసికిడి పాము, అదిగో దానిపైన ఉంది పచ్చకరి. అసలు అసలు ఎలా తలుపుతుంది.
ఇదైతే పసిడికి పాము, మా ఊర్లో కూడా ఉంటాయి ఈ పాములు.
ఊసరవిల్లులు పాములు అన్ని చూసేసాం. ఇప్పుడు వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ మా చెల్లి అయితే ఫాస్ట్ ఫాస్ట్ నడుస్తుంది, ఎందుకంటే 4 అయితే క్లోజ్ చేస్తారనమాట. సో అందుకోసమే
ఇప్పుడైతే పులులు సింహాలు అన్నీ చూడటానికైతే లోపలికైతే వెళ్ళాలి కాబట్టి ఇంకా అంత దూరం అయితే ఎవరు కూడా నడలేము. అవి కూడా సేఫ్ అండ్ ప్లేస్ కూడా కాదు. సో అందుకోసమే సఫారీ ఎక్కడానికి అయితే ఇక్కడికైతే వచ్చాము టికెట్స్ బుక్ చేసుకోవడానికి. సో ఇక్కడ టికెట్స్ అయితే తీసుకోవాలన్నమాట. ఈ సఫారీ ఎక్కడానికి ఒకరికి 100 రూపీస్ అయితే పడుతుంది అనమాట. ఇక్కడ మా చిన్నోడు బాగా అలసిపోయాడు. అప్పుడే ఇంకా జూ అంతా తిరగనే లేదు కానీ అప్పుడే అలసిపోయాడు అనమాట. ఇంక వాడి ఫేస్ అంతా కూడా వాడిపోయింది. సఫారీ అని చెప్పినాను కదా, ఇప్పుడు వెళ్తుంది కదా అదే అనమాట. సో ఇందులో నాన్ ఏసీ ఉంది, ఏసీ కూడా ఉందన్నమాట. మేమైతే నాన్ ఏసీ తీసుకుంటున్నాము. ఏసీకి అయితే 150 ఉందన్నమాట. సో అందుకోసమే నాన్ ఏసీ అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ బాగా వేడిగా ఉంది, గాలి కూడా రావట్లేదు. సఫారీ ఎక్కడానికి టికెట్ కాస్ట్ వచ్చేసి పిల్లలకు కూడా సేమే పడుతుంది అనమాట. అందుకే ఇంక ఏసీ తీసుకోలేదు. జూకి వచ్చేటప్పుడు ఒక ఎంట్రీ టికెట్సే కాకుండా లోపలికి చూడడానికి వెళ్ళే ప్రతి దానికి కూడా టికెట్స్ అయితే తీసుకుంటారని చెప్పాను కదా. సో పిల్లలతో వచ్చేటప్పుడు మనీ అనేది కొంచెం ఎక్స్ట్రానే పట్టుకోవాలి. అలాగే ఫుడ్ కూడా మనం ఇక్కడ తీసుకోవాలన్నమాట. మనకి ఇంటి నుంచి ఏమీ తీసుకొని రానివ్వరు, ఒక వాటర్ బాటిల్ని తీసుకొని రానిస్తారు. ఫుడ్ కూడా ఇక్కడ చాలా కాస్ట్ అయితే ఉందన్నమాట. కానీ తప్పదు కాబట్టి ఇంకా తీసుకోవాలన్నమాట. ఇక పిల్లలతో వచ్చాను కాబట్టి నాకు కొంచెం ఎక్కువే పడింది. సో ఇక్కడ మేము టికెట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా సఫారీ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే ఏసీ 2, నాన్ ఏసీ 2, మొత్తం 4 సఫారీలు అయితే తిరుగుతున్నాయి. ఎవరెవరం ఎక్కాలనుకుంటున్నామో వాళ్ళందరూ కూడా ఇక్కడ లైన్గా కూర్చుంటే కొంతమందిని తీసుకెళ్లి చూపించి ఇదే ప్లేస్కి అయితే తీసుకొస్తారనమాట. మాకంటే ముందు టికెట్స్ తీసుకొని ఇక్కడ కూర్చుని ఉండే వాళ్ళకైతే తీసుకెళ్లారు. ఇప్పుడు వాళ్ళు వచ్చేంత వరకు కూడా మేము ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ చెట్లు ఉన్నాయి కానీ లైట్గా ఎండ అయితే తగులుతుంది, కొంచెం వేడిగా ఉందన్నమాట. సో అలా కూర్చున్నాం. ఇంకా సఫారీ అయితే వచ్చేసింది.
అక్కడ ఉంటే రసివి కానీ లేవు.
ఇప్పుడైతే దగ్గర నుంచి పులులు సింహాలు చూడటానికి చాలా ఎక్సైట్గా ఫీల్ అయ్యేది ఎక్కుతున్నాము. చాలా చిన్న పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేసారు వీళ్ళు. ఇది ఎక్కగానే మా చిన్నోడి ఫేస్ అయితే వెలిగిపోతుంది.
Full enjoy enjoy.
మేమైతే ఎంత సరదాగా ఎక్కామో అంత మంచి సీట్లు అయితే మేము కూర్చున్నాము. డ్రైవర్ సైడ్ నుండి ఫ్రంట్ సీట్లు అయితే నేను కూర్చున్నాను. ఇప్పుడైతే లోపలికి వెళ్ళటానికి స్టార్ట్ అయ్యాము. ఫ్రంట్ సీట్లో కూర్చున్నాను కాబట్టి ఇంక మంచిగా కనిపిస్తాయి అనేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఫస్ట్లోనే సింహాల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే బయట ఒక సింహాన్ని పెట్టారు, లోపలైతే ఇంకో సింహం అయితే ఉంది. సో ఈ సింహాన్ని అయితే బయట విడిచిపెట్టారనమాట, ఎందుకంటే అందరూ చూడటానికి వస్తారు కాబట్టి దీన్ని ఇలా బయట పెట్టారనమాట. ఇదైతే అటు ఇటు తిరుగుతుంది అనమాట, అక్కడక్కడనే తిరుగుతుంది. లోపలికి వెళ్ళటానికి ఏమో తెలియదు కానీ ఇంకా అటు ఇటు తిరుగుతుంది అనమాట. లోపల ఒక సింహం కూడా కూర్చొని ఉందనమాట, అది మీకు క్లారిటీగా కనిపించట్లేదు. వాటి ముందు ఇలా వెహికల్స్ ఆగేటప్పుడు ఆ దగ్గరికి వస్తాయని ఎక్స్పెక్ట్ చేశా, కానీ అవి రాలేదనమాట. ఇంకా అక్కడక్కడనే తిరుగుతుంది కానీ అస్సలు దగ్గరికి అయితే రాలేదు. ఇలా ఒక్కొక్క యానిమల్ దగ్గర అయితే 5 మినిట్స్ అయితే ఆపుతారనమాట. ఈలోపు మనం ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి బాగుంటుంది. సో అక్కడ 5 మినిట్స్ అయితే ఉన్నాక ఇంకొంచెం ముందుకైతే వచ్చాము. ఇక్కడైతే టైగర్స్ ఉన్నాయన్నమాట. 2-3 టైగర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఒక టైగర్ని అయితే బయటకు అయితే విడిచిపెట్టారు. ఈ టైగర్ కూడా అటు ఇటు తిరుగుతూ ఏది దొరికితే తినేద్దాం అన్నట్లుగా అయితే తిరుగుతుంది. ఇక్కడ నెమ్మదిగా డ్రైవర్ అంకుల్ అయితే స్లో చేశారనమాట. సో దాని ముందే నెమ్మదిగా వెళ్ళి ఆపాము. అది దగ్గరకు వస్తుందేమో అనుకున్నాను, కానీ మా ముందులో వెళ్ళిందనమాట ఈ టైగర్ అయితే. ఇక్కడ చూడండి, మా ముందు నుంచి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తుంది అనమాట. ఈ డ్రైవర్ అంకుల్ అయితే దాని ముందుకి స్లోగా అయితే తీసుకొని వెళ్ళాడు. అదైతే భయపడిపోతుంది అనమాట. ఇంకా దానిపైకి వెహికల్ వెళ్ళిపోతుందేమో అనేసి ఒక్కసారిగా ఇలా ఉలుక్కు పడింది. తర్వాత లోపలికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మేము అక్కడ నుంచి మళ్ళీ ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నాం. ఆ తర్వాత ముందుకు వచ్చాం కదా, ఇక్కడైతే బెంగాల్ టైగర్స్ అంటారు కదా, అవైతే ఇక్కడ ఉన్నాయి అనమాట. ఇక్కడ కూడా ఒకటి లోపల ఉంచారు, ఒకటి బయట అయితే ఉంచారనమాట. ఇదైతే చాలా పెద్ద టైగర్స్ ఇవైతే. వీటి మొహం చూసారా, పెద్ద పెద్ద పళ్ళుతో గంభీరంగా కనిపిస్తున్నాయి అన్నమాట. వైట్ కలర్లో ఉన్నాయి. ఇది కూడా బెంగాల్ టైగర్. ఇదైతే ఎల్లో కలర్లో ఉందన్నమాట. ఇది లోపల నుంచి వస్తుంది. సో దీనికి ఇప్పుడు ఇద్దరు మనుషులు దొరికినా సరే ఈడ్చుకొని వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తుంది అనమాట. అంత పెద్దగా ఉంది. సో మా దగ్గరికి వస్తుంది ఏమో అని అనుకున్నాను, కానీ అది రాలేదన్నమాట. సో అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నాము. ఇంకా ఏమేమి చూస్తామనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే ఎక్కువగా టైగర్స్ కనిపిస్తున్నాయి. ఇలా వెళ్తుండగానే ఇంకో టైగర్ అయితే కనిపించింది. అదైతే ఇంకా డోర్ దగ్గర నిల్చుందనమాట. సో మా వెహికల్ చూడగానే ఇంకా భయపడింది ఈ టైగర్ అయితే. చూడడానికి ఎంత గంభీరంగా కనిపిస్తుంది కానీ మా దుక్కు చూడగానే ఇంకా భయపడి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. అక్కడ నిల్చొని ఇప్పుడు మా వెహికల్ దుక్కు చూడండి ఎలా చూస్తుందో. ఇది కూడా వైట్ కలర్లో ఉండే బెంగాల్ టైగర్. సో ఇంకొంచెం ముందుకు వెళ్తుండేసరికి అయితే నెమలైతే మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుందో లేదో కానీ అదైతే మా వెహికల్ దగ్గర నుంచే ఎగిరింది అనమాట. సో నేను ఎగిరింది అలా వీడియో తీయలేకపోయినా తర్వాత వీడియో తీసాను అలా ఎగిరినాక.
ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా దగ్గర దగ్గరలోనే చాలా గేట్లు అయితే ఉన్నాయి కదా. ఇప్పుడైతే ఇంకో గేట్ అయితే తెరిచారు. ఇప్పుడైతే ఇలా వెళ్తున్నాము. ఈ యానిమల్స్ని మా పిల్లలకి చూపించినందుకు నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే పిల్లలే మనకంటే ఎక్కువగా సరదా పడతారు కదా ఇలాంటివి చూడటానికి. ఈ సమ్మర్ హాలిడేస్లో అయితే వాళ్ళకైతే చూపిస్తాను. ఇంకా ఎలిఫెంట్స్ ఇవన్నీ కూడా చూసాము, కానీ వీడియో అయితే పోయిందనమాట. చాలా వరకు వీడియోలు అయితే పోయేవి, అవన్నీ కూడా నేను పెట్టలేకపోయాను. నా దగ్గర ఉన్న వీడియోలు మాత్రమే పెట్టాను. వేరే మొబైల్లో అయితే కెమెరా బాగుందనేసి వీడియోస్ అయితే తీసాము, కానీ ఆ వీడియోస్ అన్నీ పోయాయి అనమాట. ఫోన్ హ్యాంగ్ అయిపోవడంతో అవన్నీ డిలీట్ చేయవలసి వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళే రూట్ చూసారా ఎలా ఉంది, ఇదంతా ఫారెస్ట్ కాబట్టి ఇలానే ఉందన్నమాట. కొంచెం భయం వేసింది ఈ రూట్లో వెళ్తుంటే, ఎందుకంటే up and down up and down అయితే బాగా అయ్యిందనమాట. ఇప్పుడైతే ఎలుగుబంట్లు ఉండే ప్లేస్కి అయితే వచ్చాము. ఆ ఎలుగుబంటి రైట్ సైడ్లో ఉందన్నమాట. నేను అంతగా దానికి వీడియో అయితే తీయలేకపోయాను, కానీ ఏం పర్వాలేదు. ముందుకు వెళ్ళే కొలది అయితే ఎలుగుబంట్లు అయితే కనిపించాయి. వాటికైతే వీడియో తీసాను. వీడియో అయితే బాగుంటుంది, మీరు స్కిప్ చేయకుండా ఇలానే వీడియో చూస్తూనే ఉండండి. ఎక్కడైతే ఎక్కామో అక్కడికైతే తీసుకొని వచ్చేసారనమాట. కొన్ని యానిమల్స్ని చూడలేదు కాబట్టి ఇప్పుడు అవన్నీ చూసుకుంటూ వెళ్తాము. ఇప్పుడు మేము చూసే ఇవన్నీ కూడా ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతే ఇంక చూసుకోవచ్చు అనమాట. సో ఇవి వచ్చేసి హంసలు అంటాం కదా, హంసలు అనమాట ఇవి. సో ఇవన్నీ ఇంక ఈ సైడ్నే ఉంటాయి కాబట్టి అలా చూస్తూ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే ఎలుగుబంటి ఉందన్నమాట. సో ఇదిగోండి, ఇక్కడైతే ఎలుగుబంటి చూసారు ఎలా చూస్తుందో. ఇక్కడ అందరూ నిల్చొని దాని వైపు చూస్తుంటే అది కూడా అందరి వైపు చూస్తుంది అనమాట. తల ఇలా ఇలా అంటుంది. ఇంక చూసారా ఎలా నిల్చుంటుందో, ఇలా నిల్చొని మరీ అందరి వైపు చూస్తుంది అనమాట. దానికి ఒకరు బిస్కెట్స్ అయితే వేస్తున్నారు, కానీ అది బిస్కెట్ తినట్లేదు. అదే ఇప్పుడు దానికి మనుషులు దొరికిపోయామంటే వాళ్ళని పీక్కొని మరీ తింటుంది. ఇంకా అది అలా నిల్చొని నడుస్తూ ఉంటుంటే భలే అనిపిస్తుంది. మనుషులు ఎక్కువగా వచ్చి వాటిని చూస్తూ ఉంటారు కాబట్టి వాటికి కూడా మనుషులు బాగా అలవాటు అయిపోయారేమో.
పోతే కనిపిస్తుంది.
చూడలేదమ్మా మంకీల వెయిట్
చూడలేదు, వెళ్ళిపోతాను.
ఇంకా ఇవి వచ్చేసి రాబందులు. ప్రతిదానికి నేమ్ అనేది ఇస్తారు కాబట్టి అవి చూసి అయితే చెప్పగలుగుతున్నాను. లేకపోతే ఇవి ఎప్పుడు ఇంతకు ముందు నేను చూసి ఉండాను కాబట్టి వాటి గురించి నేను చెప్పలేకపోయిందును. ఇప్పుడు ఇలా వెళ్తుంటే మాకైతే బోర్డు కనిపించింది. ఇంకా ఎన్ని యానిమల్స్ చూడలేదు, అవి ఎటువైపు ఉన్నాయి వాటి దారులు అయితే చూపిస్తారు కాబట్టి ఇంకా అవైతే చూసుకున్నాము. ఇప్పుడైతే జిరాఫీ దగ్గరికి అయితే వచ్చామన్నమాట.
నడలేకపోతున్నారా చిన్న? నువ్వు నడలేకపోతున్నా, నడగలుగుతున్నావు నువ్వు చెప్పు.
నాకు ఎత్తుకో.
ఎత్తుకోవాలా
ఉండండి మరి.
ఇదిగోరా, అవి చూడండి రా, అదిగో జింకలు.
చిన్న? మీ ఇద్దరు కలిసి నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళండి, నడలేకపోతున్నాను నేను. తీసుకెళ్ళవా చెప్పు? నడలేకపోతున్నాను నేను, తీసుకెళ్ళవా?
వీడియో ఆపి అది చూపించే బాబు.
అటువైపు వచ్చేసి జింకలు అయితే కనిపిస్తున్నాయి. అవైతే కూర్చొని ఉన్నాయి అన్నమాట. వాటికి వీడియో తీసినా సరే అంతగా కనిపించట్లేదు, వాటి కొమ్ములు మాత్రమే కనిపిస్తున్నాయి. ఈ జింకలేమో కానీ మంచి వీడియోస్ అయితే పోయావన్నమాట. ఎలిఫెంట్స్ చాలా పెద్దవన్నమాట. ఎలిఫెంట్స్కి తీసాము. నెక్స్ట్ తాబేళ్ళు, చిరుతపులి వీటన్నిటికి కూడా వీడియోలు అయితే తీసాము. కానీ ఆ వీడియో అంతా పోయింది అసలు. సో ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ ఒక చిన్న జింక పిల్ల అయితే ఉన్నది, చెట్టు దగ్గర నిల్చొని ఉంది. ఈ వీడియో ఎడిటింగ్ చాలా లేట్ అయిపోయింది అనమాట. కొన్ని కొన్ని వీడియోస్ మా చెల్లి ఫోన్లో క్లారిటీ వస్తుంది అనేసి తీసాము. కానీ ఆ వీడియోస్ అన్నీ కూడా నాకు పంపించింది అనేసి డిలీట్ చేసిందట. నాకు అప్పుడు చిన్న షార్ట్ వీడియోలు మాత్రమే పెట్టింది, మిగతా వీడియోస్ అన్నీ కూడా పోయేవి. ఈ పార్క్ అయితే 4 కల్లా క్లోజ్ చేసేస్తారనమాట. ఏమైనా చూడాలంటే ఇప్పుడే ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా చూసేయాలి. సో ఇంక కొన్ని కొన్ని చూసినాక ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఇంక మా పిల్లలకైతే బాగా ఆకలి వేసేస్తుంది అనమాట. ఇంటి దగ్గర లంచ్ చేసే వచ్చాము, కానీ ఇదంతా తిరిగినలోగా మాకైతే అరిగిపోయింది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ టైము 3:30 ఇలా అవుతుంది అనమాట. ఇప్పుడు స్నాక్స్ ఏవి కడుపులో పడకపోతే ఇంక మిగతావి ఏవి కూడా కవర్ చేయలేమన్నమాట. ఇక్కడైతే పిల్లలకి ఐస్ క్రీమ్ కావాలని చెప్పారు. ఫస్ట్ అయితే ఏదైనా ఫుడ్ తిన్నాక తర్వాత నీకు ఐస్ క్రీమ్ కొనిపిస్తానని చెప్పాను. సో ఇక్కడైతే మేము టోకెన్ తీసుకున్నామన్నమాట. ఇక్కడైతే పులిహోర కూడా ఉందన్నమాట. ట్రెడిషనల్ ఫుడ్ కూడా అమ్ముతున్నారు. ఐటమ్స్లో అయితే వెజ్, నాన్ వెజ్, పులిహోర, బిర్యానీ, నూడిల్స్ అయితే ఉన్నాయన్నమాట. బిర్యానీ తినాలనిపించింది, కానీ ఈ ఎండలో బిర్యానీ కానీ తిన్నామంటే ఇంకా దాహం దాహం వేస్తుంది అనమాట. వాటర్ బాటిల్ 40 రూపీస్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. చెప్పాను కదా ఫుడ్ కూడా చాలా కాస్ట్ ఉంటుంది అనేసి 1 ప్లేట్ నూడిల్స్ అయితే 100 రూపీస్ అయితే వేశారు.
ఏటైంది?
నాది.
నాది కూడా
చూసాం కదా ఇందాక అదే.
దూరం దానికి అంత ఇటు.
ఇక్కడ నుంచి ఎంత ఉంటుందా అంత కింద నుంచి మెట్లు అంత ఉంటుంది.
నూడిల్స్ తిన్నాక ఇంక చల్లని ఐస్ క్రీమ్ కూడా తీసుకున్నాము. ఇప్పుడైతే ఇలా వెళ్తుంటే మాకు నీటి ఏనుగు అంటారు కదా, సో అదైతే కనిపించింది. దీనికైతే తొందరలో షార్ట్ వీడియో అయితే తీస్తాను, లాంగ్ వీడియో అయితే తీయలేదు దీనికి. సో ఇదైతే ఇంక నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ చిరుతపులి అయితే అరుస్తుంది అనమాట, గంభీరంగా అరుస్తుంది. కాకపోతే సైడ్ నుండి మనుషుల గోల ఎక్కువగా వినబడుతుంది. అదైతే పైకి ఎక్కిపోయింది అనమాట. సో అందుకోసం ఇంకా వాయిస్ అయితే ఇచ్చాను ఇక్కడ.
చూపి.
గో ప్యారెట్స్.
తీసుకుందాం. ఎక్కు.
హలో.
ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే ఎన్నో యానిమల్స్ కనిపిస్తూనే ఉంటాయి అనమాట. ఇలా చూసుకుంటూ పోవాలి. సో ఇక్కడైతే పెద్ద పెద్ద పక్షులు అంటాం కదా, పెద్ద గుడ్లు పడతాయి, మన మూవీస్లోనే చూసాము. సో అవైతే చూసాను. ఆ తర్వాత నెమళ్ళ దగ్గర కూడా వచ్చామన్నమాట. వైట్ నెమళ్ళని కూడా వీడియో అయితే తీసాను, కానీ అది కూడా పోయింది అనమాట వీడియో. సో ఇదనమాట వీడియో. ఇంకా వెళ్తూనే ఉంటున్నాము. ఆ పెద్ద పక్షులనేమో నాకు అంతగా ఐడియా లేదు, ఇంక దగ్గరికి వెళ్ళి బోర్డు చూసేంత ఓపిక కూడా లేదనమాట. ఇంక తిరిగినప్పటికే సరిపోతుంది. సో అందుకోసం ఇంకా అలా వచ్చేస్తున్నాను. ఇక్కడైతే చిరుతపులు అనమాట, ఇది కూడా షార్ట్ వీడియోలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నెమలకు కూడా తీసాను కదా వీడియో, అది కూడా నీకు షార్ట్ వీడియోలోనే వచ్చేసింది అనమాట. సో ఇదనమాట. ఇక్కడైతే బటర్ఫ్లై పార్క్ కూడా ఉందనమాట, కాకపోతే క్లోజ్ చేసి ఉంది. మేమైతే అటువైపు ఇంక వెళ్ళలేదు. ఫైనల్గా బాయ్ బాయ్.